కేంద్ర ప్రభుత్వం అనేక సంక్షేమ పథకాలు అమలు చేస్తుందన్నారు బీజేపీ లీడర్లు. వైద్య శాఖకు కేంద్రం భారీగా బడ్జెట్ పెంచుతోందన్నారు. భారత్ చైనా సరిహద్దు రక్షణలో దేశ బలగాల సేవలు వెలకట్టలేవన్నారు. జీవో 46ను ప్రభుత్వం వెంటనే ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేశారు. ఎన్నికల హామీలను కాంగ్రెస్ సర్కార్ అమలు చేయడం లేదని బీజేపీ ఆధ్వర్యంలో నిరసన తెలిపారు.
Ayushman Bharat ద్వారా ప్రతి కుటుంబానికి 5 లక్షల వరకు ఆరోగ్య బీమా అందించే బృహత్తర కార్యక్రమాన్ని మోదీ సర్కార్ చేపట్టిందన్నారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. టీబీ ముక్త్ భారత్, మిషన్ ఇంద్రధనుష్ వంటి అనేక కార్యక్రమాలను కేంద్రం నిర్వహిస్తోందన్నారు. మోదీ సర్కార్ వైద్య శాఖకు భారీగా బడ్జెట్ పెంచుతూ వచ్చిందన్నారు. తలసేమియా బాల సేవా యోజన కార్యక్రమం కింద కోల్ ఇండియా లిమిటెడ్ తో రెయిన్బో చిల్డ్రన్స్ హాస్పిటల్ ఒప్పందం కుదుర్చుకుంది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు కిషన్ రెడ్డి.
పిల్లలను భుజాన వేసుకొని తల్లిదండ్రులు హాస్పిటల్ల చుట్టూ అనేక వ్యక్తుల చుట్టూ తిరిగేటువంటి వాళ్ళు, ట్రీట్మెంట్ చేయించుకోవడానికి అవకాశం ఉండదు, ఆర్థిక సహాయం ఉండదు చేతిలో. ఆ కష్టమైనటువంటి పరిస్థితుల్లో నేను ఈ తలసీమియా పేషెంట్ సంబంధించి చూడడం జరిగింది. అందుకే ఈరోజు కోల్ ఇండియా ద్వారా తలసీమియా బాల సేవ యోజన అనేటువంటి ఒక సపరేట్ కార్యక్రమాన్ని మేము తీసుకుని దేశవ్యాప్తంగా మాకున్నంత వనరుల మేరకు మరి ఈ యొక్క పేషెంట్స్ అందరికీ పూర్తి స్థాయి ట్రీట్మెంట్ ఇవ్వాలని మేము నిర్ణయం తీసుకొని ఒక్కొక్క పేషెంట్ కు 10 లక్షల వరకు కూడా ఖర్చు చేయాలి. ఎంతమంది ఉన్నా పర్లేదు, స్కై is limit, అందరికీ ట్రీట్మెంట్ అందించాలనేటువంటిది మా లక్ష్యం.
సిద్దిపేట జిల్లా కొమురవెల్లి మల్లన్న సన్నిధికి రవాణా సౌకర్యం మెరుగుపడనుందని చెప్పారు కిషన్ రెడ్డి. కొత్త రైల్వే స్టేషన్ పనులు చివరి దశలో ఉన్నాయని తెలిపారు. అత్యాధునిక సౌకర్యాలతో నిర్మిస్తున్న రైల్వే స్టేషన్ పనులు దాదాపు 90% పూర్తయ్యాయన్నారు. త్వరలో అందుబాటులోకి రానున్నట్లు, అదేవిధంగా ఈ రైల్వే స్టేషన్తో మల్లన్న దర్శనానికి వచ్చే భక్తులకు ఇబ్బందులు తప్పుతాయన్నారు కిషన్ రెడ్డి. భారత్ చైనా సరిహద్దు రక్షణలో బలగాల సేవలు అమోఘమని అన్నారు కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్. ప్రకృతి వైపరీత్యాల్లో అందిస్తున్న రక్షణ సహాయక చర్యలు ఆదర్శమని ప్రశంసించారు. జమ్మూ ఉదంపూర్లో పర్యటించారు బండి సంజయ్. ఐటీబీపీ అమరవీరులకు నివాళులర్పించారు. హిమవీరుల త్యాగాలు వెలకెట్టలేనివన్నారు. జమ్మూలో ఐటీబీపీ వ్యవస్థాపక దినోత్సవంలో పాల్గొన్న కేంద్ర మంత్రి విజేతలకు ట్రోఫీలు, మెడల్స్ అందజేశారు.
सर्वप्रथम मैं आईटीबीपी के उन वीरों को नमन करता हूं जिन्होंने राष्ट्र की रक्षा में अपना सर्वोच्च बलिदान दिया है। मुझे गर्व है कि डिफिकल्ट टेरेन, एक्सट्रीम कोल्ड और ऑक्सीजन की कमी में भी हमारे हिमवीरों का हौसला कभी कम नहीं होता। शून्य से -45 डिग्री के तापमान में हिमालय की सीमाओं पर आपका साहस, धैर्य और समर्पण देश के लिए गर्व का विषय है।
రాష్ట్ర ప్రభుత్వం జీవో 46 విడుదల చేసి బీసీలను మోసం చేసిందని ఆరోపించారు బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు ఎంపీ are Krishnaiah.
ఎస్సీ, ఎస్టీ, బీసీలకు కలిపి 50% లోపు రిజర్వేషన్లు కొనసాగిస్తూ స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించేందుకు మార్గదర్శకాలను విడుదల చేయటం సరైంది కాదన్నారు. వెంటనే జీవో 46ను ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేశారు ఆర్ కృష్ణయ్య.
ప్రతి గ్రామంలో ఇదే చర్చ ఉన్నది. ఈరోజు 42 అని చెప్పి బీసీలకు 22% తగ్గిస్తారా? వీళ్ళది మాటనా కాదా? ప్రామిస్ చేసినప్పుడు, వాగ్దానం చేసినప్పుడు వాగ్దానాన్ని అమలు చేసే బాధ్యత ప్రభుత్వం మీద ఉంటుంది. బీసీలు రాజకీయాలు కాదు, మీరు పార్టీలతో రాజకీయాలు చేయాలి, బీసీలతో రాజకీయాలు చేయొద్దని చెప్పి ప్రభుత్వాన్ని తెలుస్తున్నా.
సీఎం రేవంత్ ఎన్నికల సమయంలో అమలు చేయలేని అనేక హామీలు ఇచ్చారని ఆరోపించారు బీజేపీ నాయకురాలు రాణి రుద్రమ. హైదరాబాద్ లిబర్టీ చౌరస్తా నుంచి లోయర్ ట్యాంక్ బండ్ అంబేద్కర్ విగ్రహం వరకు బీజేపీ ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించారు. స్కూటీకి పాడెకట్టి నిరసన తెలిపారు. వెంటనే అర్హులందరికీ స్కూటీలు ఇవ్వాలని డిమాండ్ చేశారు.
ఎన్నికల సమయంలో ప్రజలకు అలవిగాని హామీలన్నీ కూడా ఇచ్చి తెలంగాణ మహిళల చేత ఓటేయించుకున్నటువంటి రేవంత్ రెడ్డికి కూడా ఇవాళ ఈ స్కూటీలకు ఎట్లయితే పాడగట్టినామో అట్లా తెలంగాణ ప్రజలు కాంగ్రెస్ పార్టీకి, రేవంత్ ప్రభుత్వానికి కూడా పాడగట్టేటటువంటి రోజు వస్తుందని చెప్పి భారతీయ జనతా పార్టీ తరఫున మేము హెచ్చరిస్తున్నాం. ఎన్నికల సమయంలో ప్రతి మహిళకు కూడా 2500 రూపాయలు ఇస్తామని చెప్పి అధికారంలోకి వచ్చి ప్రజల్ని, మహిళల్ని మోసం చేసినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ.
సర్దార్ వల్లభాయ్ పటేల్ 150వ జయంతి ఉత్సవాల్లో భాగంగా కోరుట్ల పట్టణంలో యూనిటీ మార్చ్ నిర్వహించారు. నంది చౌక్ నుండి కార్గిల్ చౌక్ మీదుగా ప్రభుత్వ కాలేజ్ గ్రౌండ్ వరకు యూనిటీ మార్చ్ కొనసాగింది.